అందరికీ నమస్కారాలు. రాష్ట్రంలో ఉన్న దళిత బహుజన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా జై భీములు. మిత్రులారా, నిన్న తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు రెండు కలిసి ఉమ్మడి ఎమ్మెల్యే జాబితాను ప్రకటించిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ ఎమ్మెల్యేల లిస్టులో కృష్ణా జిల్లాలో నేను పుట్టి పెరిగిన నందిగామ ఎస్సీ నియోజకవర్గం నుంచి కానీ, లేదా రాష్ట్రంలో ఉన్న ఇరవై తొమ్మిది అసెంబ్లీ రిజర్వ్ నియోజకవర్గాల్లో కూడా ఎక్కడా కూడా బాలకోటయ్య పేరు కనిపించకపోవటం వల్ల చాలామంది నిర్ఘాంతపోయారు, చాలా నిరుత్సాహపడ్డారు. ఆఖరికి నోటా కోట్లేస్తామన్న తీవ్రమైన గద్గద స్వరంతో నాకు చాలా ఫోన్లు కూడా చేస్తున్నారు. ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎన్ఆర్ఐలు కూడా America, Chicago, London, Kuwait, Bahrain లాంటి దేశాల నుంచి కూడా బాలకోటయ్య గారు రేపటి ఎన్నికల్లో మీ కర్తవ్యం ఏంటి అని చెప్పేసి అని పదే పదే అడుగుతున్న ఈ సందర్భంలో ప్రతి వ్యక్తికి, ప్రతి స్నేహితుడికి ఫోన్లో సమాధానం చెప్పలేను కాబట్టి ఈ వీడియో ద్వారా విషయాన్ని తెలియజేద్దామని చెప్పేసి అని ఈ వీడియో చేస్తున్నాను. ఈ రోజున రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు, నాలుగేళ్లుగా అధికార వైసీపీ పార్టీ మీద సింగంలా దూకి పోరాటం చేసిన ఉద్యమకారుల్లో దళితోద్యమంగా, అమరావతి జేఏసీగా, బాలకోటయ్యగా నా పాత్ర ఏంటో మీ అందరూ చూశారు. ఎన్నో కష్టాలు కోర్చి, నష్టాలు కోర్చి, ఆర్థికంగా వ్యయప్రయాసాలు కోర్చి, కుటుంబ జీవనానికి దూరం అయ్యి కూడా పోరాటం చేశాము. మేము కూడా ఏదో రాజకీయ పార్టీ మాకు బొట్టు పెట్టి, కాటుకు పెట్టి, చీరగట్టి పిలిస్తే మేము ఉద్యమాలు చేయలేదు. ఈ రాష్ట్రం బాగుపడాలని, ఈ రాష్ట్రంలో జరుగుతున్న దమనకాండ ఆగాలని, అమరావతిని కాపాడుకోవాలని, అన్ని సామాజిక వర్గాల యొక్క మేలు జరగాలని, ఉద్యోగాలు రావాలని, ఉపాధి అవకాశాలు రావాలని మేము ఉద్యమాలు చేశాం. ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీలు గుర్తిస్తాయా గుర్తించకపోతాయా అనేది తర్వాత అంశం. కానీ మన పోరాటం మాత్రం ఆగకూడదు. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే చట్టసభల ప్రక్రియలో చట్టసభల్లో ఉంటేనే ఆ రాజ్యాంగ ఫలాలను ప్రజలకు అందజేయగలమని ఆయనే రాజకీయ పార్టీ పెట్టి ఆయనే పోరాటం చేశారు. ఓడారు, మళ్ళీ పోరాటం చేశారు. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు కూడా కాన్షీరామ్ గారు కూడా అలాంటి ప్రయత్నం చేసి దేశంలో ఒక కొత్త ఒరవడికి నాంది పలికారు. ఈ రోజున చేపలకు ఈదటం తెలుసు, పక్షులకు ఎగరటం తెలుసు, బాలకోటయ్యకు పోరాటం తెలుసు. అది ఇంటైనా బయటైనా. ఈ రోజున చట్టసభల ప్రక్రియలో బాలకోటయ్య లాంటి దళిత బహుజన కులాల నాయకులు ఉండి తీరాలి మేము. ఎందుకంటే ఎంతోమంది రాష్ట్రంలో అన్నా నా భార్యను చంపారు, నా భార్యను చంపారు, కేసు నమోదు చేయలేదన్నా నా దగ్గరకు వచ్చిన వాళ్ళని నేను చూశాను. అన్నా నా కొడుకును చంపారు, నష్టపరిహారం కూడా ఇవ్వలేదు అన్న వాళ్ళని నేను చూశాను. శిరోముండనాలు, మూత్ర విసర్జనలు ఇలాంటి దమనకాండ మీద రాజకీయ పక్షాల కంటే మా వంతు బాధ్యతగా దళిత కులాల తరఫున పోరాడాం. తప్పనిసరిగా ఆ పోరాటాన్ని ప్రతిధ్వనించుకోవాల్సిన అవసరం ఉంటుంది. నా మిత్రులందరితో కూడా సంభాషించి మాట్లాడే ఏ నిర్ణయమైనా తీసుకుంటాం తప్ప ఏకపక్ష నిర్ణయాలు తీసుకునే అలవాటు నాకు కానీ నా జేఏసీ కానీ లేవు. తప్పనిసరిగా మిత్రులందరితో మాట్లాడుతున్నాం, తెగించి కొట్లాడతాం. అది అధికార పార్టీ మీదైనా కొట్లాడతాం, ఏ పార్టీ మీదైనా కొట్లాడతాం. రేపొద్దున చట్టసభల ప్రక్రియలో మాకంటూ ఉన్న ఆత్మగౌరవాన్ని ప్రకటించుకొని తీరుతాం. తప్పనిసరిగా ఇదే తోడ్పాటు, ఇదే సహకార సహాయ సహకారాలు పౌర సమాజం నుంచి ఆశిస్తున్నాం, మిత్రుల నుంచి ఆశిస్తున్నాం, ఎన్ఆర్ఐ నుంచి ఆశిస్తున్నాం. ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే దిశగా ఒక పౌర సమాజం నుంచి ఉద్యమ పొత్తిలలో నుంచి పుట్టిన Balakotaiah లాంటి వ్యక్తుల్ని మీరు ఆశీర్వదించాలి, బలపరచాలి. నా దళిత బహుజన కులాలు నాకు అండగా ఉంటాయనని తప్పనిసరిగా రేపటి ఎన్నికల ప్రక్రియలో అందరి మిత్రులతో మాట్లాడి ఒక సహేతుకమైన నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా నా సోదరులందరికీ తెలియజేస్తున్నా. జై భీమ్, జై అంబేద్కర్.